ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
గ్రూప్ వన్ పిటిషన్ పై హైకోర్టులో విచారణ చేపట్టారు. ధర్మాసనం కీలక కామెంట్స్ చేసింది. పద్నాలుగు సంవత్సరాల తర్వాత గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు జరిగాయని, టీజీపీఎస్సీకి ఇంటిగ్రేటెడ్ లేదని ఇంటిగ్రిటీ లేదని సింగిల్ జడ్జ్ ఆర్డర్లో ఉంది. ఇంటిగ్రిటీ అనేది చాలా సున్నితమైన పదం అంది high court. Malpractice, paper leak లాంటివి ఏమైనా జరిగాయా, పక్షపాతం చూపించారని కూడా జడ్జి ఆర్డర్లో ఉంది. పక్షపాతం అంటే ఎవరికైనా ఫేవర్ చేశారా, వాటికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా, ఇలాంటి విషయాలపై తీర్పిచ్చేటప్పుడు అన్ని పరిగణలోకి తీసుకోవాలి అంది హైకోర్టు. హైకోర్టులో విచారణకు సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో సిద్ధంగా ఉంది అందించడానికి. ప్రణీత, ఇంకా హైకోర్టు ఏం చెప్పింది? ఇంటిగ్రిటీ లేదా అని క్వశ్చన్ చేయడం, ఇలాంటి చాలా సీరియస్ అలిగేషన్ సీరియస్ గానే కామెంట్స్ చేసినట్టుగా అర్థమవుతోంది.
అయితే గతంలో ఏదైతే సింగిల్ బెంచ్ జడ్జి తీర్పు ఇచ్చాడో, సో ఆ తీర్పులో ఉన్నటువంటి అంశాలను ఆల్రెడీ చీఫ్ జస్టిస్ వాటన్నిటిని కూడా పరిశీలించి అడ్వకేట్ జనరల్కి ఈ క్వశ్చన్స్ వేశారు. సింగిల్ జడ్జ్ ఎలాంటి అంశాలను పరిగణలోకి తీసుకొని ఇట్లాంటి డెలికేట్ వర్డ్స్ వాడారు, ఒక బయాస్డ్, ఒక ఇంటిగ్రిటీ టీజీపీఎస్సికి లేదు అనేటువంటి పదాలను వాడారు. సో దానికి రిలేటెడ్గా ఏమైనా ఇన్ఫర్మేషన్, ఏదైనా ఎవిడెన్స్ ఉందా, ఏదైనా ఎవిడెన్స్ మీరు సబ్మిట్ చేశారా గతంలో అంటూ కూడా ఏ అడ్వకేట్ జనరల్ని హైకోర్టు ప్రశ్నించింది. అండ్ సేమ్ టైం ఇంత ఇంటిగ్రిటీ అనేటువంటి పదం చాలా డెలికేట్ వర్డ్. సో ఈ పదాన్ని సింగిల్ జడ్జి ఉపయోగించారు అంటే ఈ TGPSC పరీక్షల్లో ఏమైనా బయాస్డ్గా వ్యవహరించారా, కొంతమందికే ఫేవర్ జరిగేలాగా ఏమన్నా కమిషన్ వ్యవహరించిందా, లేదా ఇందులో మాల్ ప్రాక్టీస్ జరిగిందా, అంటే పేపర్ లీకేజ్ లాంటి ఘటనలు ఏమైనా జరిగాయా అంటూ కూడా హైకోర్టు అడ్వకేట్ జనరల్ను ప్రశ్నించింది. దీనికి బదులుగా అడ్వకేట్ జనరల్ అసలు అలాంటి ఘటనలు ఏవి కూడా జరగలేదు, కేవలం ఇర్రివాల్యుయేషన్ కోరినటువంటి సందర్భంలో ఈ వ్యాఖ్యలను సింగిల్ జడ్జి చేశారు అనేటువంటి ప్రకటనను కూడా అడ్వకేట్ జనరల్ తన వాదనను కూడా చీఫ్ జస్టిస్ ముందు వినిపించారు. అండ్ మొత్తం ఈరోజు ఎట్లాంటి తీర్పు ఈ కేసులో ఉండదు, కేవలం తమకు మొత్తం ఈ కేసుకి సంబంధించినటువంటి బ్రీఫ్ నాలెడ్జ్ కోసం ఈ వివరాలన్నింటినీ కూడా అడుగుతున్నామంటూ చీఫ్ జస్టిస్ అడ్వకేట్ జనరల్కి చెప్పింది. ఇందులో భాగంగానే అసలు ఎగ్జామ్ ఎంతమంది రాశారు, సో రాసినటువంటి వాళ్ళకి ఎన్ని భాషల్లో ఈ పరీక్ష నిర్వహించారు, ఒకవేళ తెలుగులో పరీక్ష రాసినటువంటి వ్యక్తికి ఆ పేపర్ కరెక్షన్ని ఎవరు చేస్తారు, ఇంగ్లీష్లో చదివినటువంటి ఇంగ్లీష్ మీడియంగా ఉన్నటువంటి లెక్చరర్ దాన్ని ఎవాల్యుయేట్ చేస్తాడా, లేదంటే తెలుగు మీడియం చదివినటువంటి వ్యక్తి చేస్తాడా అనేటువంటి క్లారిఫికేషన్ కూడా అడ్వకేట్ జనరల్ నుండి హైకోర్టు తీసుకుంది. దీనికి బదులుగా అడ్వకేట్ జనరల్ చాలా క్లియర్గా చెప్పాడు, మొత్తం రీవాల్యుయేషన్ ఒక పేపర్ కరెక్షన్కి సంబంధించి ఏ తరహాలో సిస్టమ్ ఉంటుంది అనేటువంటి దానిపైన పేపర్ కరెక్షన్ చేసేటువంటి వ్యక్తికి కంప్లీట్ ట్రైనింగ్ ఇచ్చాము. సో ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతనే టీజీపీఎస్సికి సంబంధించినటువంటి పేపర్ కరెక్షన్స్ని అన్నీ కూడా ఇచ్చామంటూ చెప్పారు.
అండ్ ఇక్కడ కీలక విషయం మరొకటిది అడ్వకేట్ జనరల్ చెప్పారు, ఏదైతే పిటిషనర్ మెయిన్ వేసినటువంటి సింగిల్ బెంచ్ జడ్జి ముందు వేసినటువంటి పిటిషన్లో వాళ్ళు అడిగింది కేవలం రీవాల్యుయేషన్ మాత్రమే. కానీ TGPSC నిబంధనలు ఎక్కడ కూడా రీవాల్యుయేషన్ అనేటువంటిది ఉండదు అనేటువంటిది నోటిఫికేషన్లో కూడా చాలా స్పష్టంగా ఉంది. And supreme court guide లైన్స్లో కూడా ఏదైనా పబ్లిక్ సర్వీస్ కమిషన్లో రీవాల్యుయేషన్ అనేటువంటిది కేవలం ఆ నోటిఫికేషన్ని ఆ నిబంధనలు బేస్ చేసుకుని ఉంటుంది తప్ప ఎక్కడా కూడా రీవాల్యుయేషన్ అనేది ఉండదు.
Okay
కానీ సింగిల్ జడ్జి రీవాల్యుయేషన్కి ఆర్డర్స్ ఇవ్వడమే తప్పిదం అంటూ కూడా అడ్వకేట్ జనరల్ చెప్పుకుంటూ వచ్చారు. సో దానికి సంబంధించిన వాదనలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి.
right Praneetha, thank you for joining.